YCP కేంద్ర కార్యాలయంలో మాజీ మంత్రి పేర్ని నాని మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
గారు. వీరిని సిబిఐ వివేకానంద రెడ్డి గారి కేసులో 243వ సాక్షిగా చేర్చడం జరిగింది. 243వ సాక్షిగా ఈ గంగాధర్ రెడ్డి గారు, కల్లూరు గంగాధర్ రెడ్డి, కల్లూరు గంగాధర్ రెడ్డి గారు యాడికిలో చనిపోయే నాటికి యాడికిలో నివాసం ఉంటున్నారని చెప్పి చెప్తున్నారు. ఆయన బాగా దీర్ఘకాలంగా షుగర్ వ్యాధితో బాధించబడుతున్నాడు, షుగర్ వ్యాధిగ్రస్తుడు అని చెప్పి అనేది వారి కుటుంబ సభ్యులందరూ కూడా చెప్తున్నారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి ఈ దీంట్లో ఎలా అంటకట్టే ప్రయత్నం చేస్తామో చూసాం ఆ పేపర్ అంతా కూడా మనం. ఈ గంగాధర్ రెడ్డి గారు కూడా ఆయన సాక్షి కింద ఈనాడులో రాశారు. ఈ దాంట్లో ఆయన సిబిఐ అడిషనల్ ఎస్పీ బెదిరించాడు, సాక్షిగా నమోదు చేసి అవినాష్ రెడ్డి గారు శివశంకర్ రెడ్డి గారి మీద తప్పుడుగా సాక్ష్యం చెప్పని బెదిరించారని చెప్పని అప్పట్లో ఉన్నటువంటి ఎస్పీ గారికి కూడా ఈ గంగాధర్ రెడ్డి గారు రాతపూర్వకమైనటువంటి ఫిర్యాదు కూడా ఇవ్వటం జరిగింది ఎస్పీ రామ్ సింగ్ గారి మీద, అడిషనల్ ఎస్పీ రామ్ సింగ్ గారి మీద. నన్ను ఇట్లా అవినాష్ రెడ్డి గారి మీద, శివశంకర్ రెడ్డి గారి మీద వీళ్ళు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో వీళ్ళ పాత్ర ఉందని చెప్పని బెదిరించినట్టు ఫిర్యాదు చేయడమే కాకుండా తాడిపత్రి కోర్టులో రామ్ సింగ్ మరియు నర్రెడ్డి సునీత గారి బంధు, సమీప బంధువు జగదీష్ రెడ్డి గారు, బోనాల బాజిరెడ్డి గారి మీద కూడా ఒక ప్రైవేట్ కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది. ప్రైవేట్ కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది. అప్పుడున్న ఎస్పీ గారికి ఇస్తే బహుశా కేసు కట్టి ఉండడు. కేసు అంటే మరణించే ముందు ఆయన జీవించి ఉండగా, గంగాధర్ రెడ్డి గారు జీవించి ఉండగా నన్ను ఇట్లా బెదిరించాడు పలానా ఆయన అని చెప్పని పోలీస్ ఎస్పీ గారు కేసు ఇస్తే కేసు రిజిస్టర్ చేసినట్టు లేరు. అందుకోసం ఆయన కోర్టులో ప్రైవేట్ కేసు కూడా వేయటం జరిగింది. ఆయన 9/6/2022న మరణించారు. మరణిస్తే వారి భార్య గారు నా భర్త భార్య నా భర్త చావు మీద విచారణ జరిపి ఏదైనా పొరపాట్లు ఉన్నాయా, ఎవరిదన్నా ఏదైనా ఉందా, విషప్రయోగం ఉందా, ఏముందో విచారణ చేయమని పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసి పోస్ట్ మార్టం కూడా చేశారు. పోస్ట్ మార్టం చేసి ఆ రిపోర్ట్లు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఫోరెన్సిక్ ల్యాబ్ కూడా అవయవాలను కూడా పంపించడం జరిగింది. కేసు పూర్వాపరాల్లోకి వెళ్తే, ఎవరి గంగాధర్ రెడ్డి గారి యొక్క మరణం పూర్వపరాల్లోకి వెళ్తే ఆ పోస్ట్ మార్టం సర్టిఫికేట్ ఆధారంగా కూడా ఆయనది సహజ మరణం అని చెప్పి నివేదికలు ఇచ్చారని చెప్పినది కూడా రికార్డులు చెప్తున్నాయి. మరి గంగాధర్ రెడ్డి గారిది సహజ మరణం అని చెప్పనేమో పోస్ట్ మార్టం రిపోర్ట్ చెప్తుంటే, ఇవాళ దాంట్లో అనుమానాలు ఉన్నాయని చెప్పని చంద్రబాబు నాయుడు గారు అంటమే కాకుండా ఈనాడు కూడా సొంతంగా వారి స్టోరీ రాసేస్తారు. అనుమానాస్పద మృతి అని చెప్పి, అనుమానాస్పద మృతి మా భర్త మీద చావు మీద విచారణ చేయమని ఆవిడ ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకే పోలీసులు కూడా కేసు కట్టి విచారణ చేశారు. విచారణ చేసి పోస్ట్ మార్టం కూడా చేశారు. అయిపోతే దాన్ని కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించి, అది ఈ కేసుతో ఏ సంబంధం లేని జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించేటువంటి కథలు రాస్తారు, విషపు కథలు. ఇక దీంట్లో నాలుగోది కట్టికే శ్రీనివాసరెడ్డి గారు, 57 సంవత్సరాల వయసు, అనుమానితుడు.